నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఎప్పటికప్పటికి ఓల్డ్ వంటలతో మీ ముందరకొచ్చే మధు ఈరోజు పచ్చిమిర్చి కారంతో అదిరిపోయే వంకాయ ఫ్రై చేసిందని. టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. మన గార్డెన్లో పండిన వెజిటేబుల్స్ అయ్యి ఆర్గానిక్ అయితే టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. చూడండి, వీటికి భయం లేదు. మొన్న నేను డిసిప్లైన్గా ఉండాలా, వాటికి వీటికి కొట్టుకోబాకండి అన్న. మొన్న తుఫాను వచ్చినప్పుడు అవి ఇవి కొట్టుకొని ఘాట్లు పెట్టుకుని పిచ్చ కోపం వచ్చేసింది నాకు. కోపం వచ్చేసి అన్నీ కట్ చేసేసి కొత్త మొక్కలు నాటేసానండి. ఎందుకు ఇవన్నీ చెప్తుంది అనుకుంటున్నారా? నాకు డిసిప్లైన్గా దీని తర్వాత ఇది వేయాలి, దీని తర్వాత ఇది నచ్చదు. ఆడతా పాడతా ఏ పనైనా చెయ్యాలి. రేపొద్దున మనం విన్నప్పుడు కూడా మనకు కొంత స్మైల్ రావాలి. ఏమంటారు? మిగతా వాళ్ళకేమో కానీ నాకు మాత్రం గరీబ్ బిర్యానీ బకెటి ఇలా కడుక్కోవటానికి చాలా బాగా యూజ్ అయ్యింది. ఏది వేస్ట్ ఉండదు ప్రపంచంలో. ఏమంటారు? ఇంకా మన మసాలా కోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లగడ్డలు, కొత్తిమీర. కొత్తిమీర కనిపించలేదనుకుంటున్నారా? దాంకుంది అది పక్కకు పోయి దాన్ని మళ్ళీ చూపిస్తాను. ఇలా అని ఇలా అంటారు కదా, నాకు నచ్చదు అలాగా. ప్రతిదీ మీతో మాట్లాడుకుంటూ క్షుణ్ణంగా వివరిస్తానండి. ఇప్పుడైతే ఒక మిక్సీ తీసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్నాక కూసంత జీలకర్ర వేసుకుందామా. జీలకర్ర వేసుకొని ఇప్పుడు చూడండి, దానికున్న కొత్తిమీర బయటకు వచ్చేసింది. చుప్ కప్ చుప్ తలంబుర్రా. దాంట్లోంచి కొంచెం కొత్తిమీర తీసి కడిగేసి మన మిక్సీ బాజార్లో వదిలేసేది. ఇవన్నీ వేసినాక కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఇంకా బాగుంటుందిగా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి వద్దలసరిగా మందపాటి కడాయి అయితే తీసుకుందాం. ఇందాక మనం చేసిన మసాలా చూడండి, ఇలా నోట్లో పెట్టుకుని టేస్ట్ ఏమైనా చూస్తారేమో. వద్దు వద్దు, ఎందుకంటే కడుపు చాలా మంట పుడుతుంది. అందుకోసంగా ఈ మసాలాని ఒక పక్కన పెట్టేసి మనం ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఆవాలు వేసుకుని చిటాపటా చిటాపటా అయిన తర్వాతే మనం జీలకర్ర యాడ్ చేసుకొని తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు లేకపోతే ఒక ఎండుమిరపకాయ మీ ఇష్టం. తెల్లగడ్డలను అయితే నైస్గా సన్నంగా కట్ చేసేసింది. ఇలా అయిపోయిన తర్వాత మన మసాలాని వేసేసింది. ఈ మసాలాకి కూసంత పసుపు యాడ్ చేయండి. ఇవన్నీ బాగా ఏగేటప్పటికి ఇందాకటి మన వంకాయలు ఉన్నాయి కదా, వీటిలో పుచ్చులు గట్రా లేవండి, దెబ్బలు తగిలించుకున్నాయి అంతే. వాటిని మనం నీట్గా కట్ చేసి తీసేసి ఒక వంకాయకి నాలుగు వచ్చేటట్టు, అంటే మన సన్న వంకాయలు కదా, ఒక పొడవు వంకాయకి మధ్యలో కట్ చేసుకున్నామంటే ఇలాగ రెండుగా విరిగిపోకుండా ఉంటుంది, బజ్జి అయిపోకుండా ఉంటుంది. అందుకోసంగా పొడవు పొడవుగా ఉన్నాయంటే మనకి కొంచెం అది మ్యాష్ అవుతుంది. కొంచెం షార్ట్ అనుకో, మనం తినేటప్పుడు ఆ ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఉప్పు నీళ్ళల్లో అయితే మన వంకాయ టెట్టడింగ్ రెడీ అయిపోయిందండి. అలా మన మసాలాలోకి ఇలా మన వంకాయని దొల్లిచ్చినాము. ఎలా ఉన్నాయో చూడండి. గ్రీన్ కలర్, అన్నీ గ్రీనే పడ్డాయి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. అలా కలుపుకొనైనా తినొచ్చు, లేకపోతే మీరు ఏదైనా సైడ్కైనా పెట్టుకోవచ్చు. సైడ్ అంటే అదేనండోయ్, రసమో పప్పో పచ్చడి ఏదైనా అమోఘంగా ఉంటుంది. కొంచెం మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మన మసాలాలో ఉప్పు ఉంది కదా, కొంచెం ఉప్పు చెక్ చేసుకున్నామనుకో. అలాగా ఒక ఫైవ్ త్రీ టైమ్స్ సిమ్లో పెట్టుకొని మూత తీస్తూ, సిమ్లో పెట్టుకొని మూత తీస్తూ గజి బిజి గజి బిజి కలపకుండా ఒక మందపాటి గెంటి తీసుకోండి, వెడల్పుగా ఉండేది. ఆయిల్ ఎక్కువైంది కదా అని మీరు అనుకోబాకండి. బేసిక్గా వంకాయ ఎక్కువ ఆయిల్ పీల్చుకోదు. ఆయిల్లో వేగిన తర్వాత మీకు ముక్కాల భాగం అయిన తర్వాత ఆ ఆయిల్ తీసేసేయండి. మీరు తీసేసిన తర్వాత మసాలా పోతుంది కదా అనుకుంటారా? ఏమీ పోదు. ఆ కొంచెం ఆయిల్ తీసేసిన తర్వాత మనకి చూడండి చాలా అద్భుతంగా ఉంటుందండి. తింటూ ఉండే నా సామిరంగా అని అనాల్సిందే. స్పైసీ స్పైసీగాను స్మూత్గాను వేడి వేడి రైస్కి జలుబు గట్రా ఉన్నదనుకో ఉష్ కాకి అన్నట్టుగా ఉంటుంది కదా. ఏమంటారు? మనం కూడా ఇలా డెకరేషన్ చేయాలండి. ఎందుకంటే ప్రతిదీ నేర్చుకుంటే బాగుంటుంది అనుకుంటా నేను. పుట్టుకతో మనకు అన్నీ రావు. పక్క వాళ్ళని చూసి కొన్ని కొన్ని అయినా నేర్చుకోవాలని ఈ డెకరేషన్ చేసేది నేర్చుకున్నా నేను. అయితే బాగుంది. అయితే వంకాయ అట్ట తీసి ఇలా పెట్టు నా సామరంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పటికప్పటికి ఓల్డ్ వంటలు తెస్తూ ఉంటుంది మీ పిచ్చి మధు. బాయ్.